Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. చూస్తున్నారు కదండి శారదా పీఠం, శృంగేరి శారదా పీఠం అంటే జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు దేశం నలుమూలలా 4 పీఠాలు స్థాపించారండి. ధర్మ సంరక్షణ కోసం, ధర్మ స్థాపన కోసం, ధర్మం బోధించడం కోసం. అలాంటి ఒక అద్భుతమైన పవిత్రమైన ప్రదేశానికి సహ్యాద్రి కొండల మధ్య ఉన్న శ్రీ శృంగేరి పీఠానికి మనం వెళ్తున్నామండి. ఏమండి, ఈ శృంగేరి పీఠం వచ్చి ఉడిపి నుంచి 79 కిలోమీటర్స్ అండి. అలాగే చిక్మంగళూరు నుంచి అయితే 88 కిలోమీటర్లు. అలాగే నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మ్యాంగ్లూర్ అండి. మ్యాంగ్లూర్ నుంచి 104 కిలోమీటర్లు ఉంటుందండి. అట్లాగే మైసూర్ నుంచి 256 కిలోమీటర్స్, అలాగే బెంగళూరు నుంచి 318 కిలోమీటర్లు అండి. భారతదేశం మొత్తంలో కూడా తప్పనిసరిగా దర్శించాల్సిన పుణ్యక్షేత్రం అనేది ఏదన్నా ఉంది అంటే ఫస్ట్ ఇదే ఇదే ఇదేనండి. అలాగే ఆదిశంకరాచార్యులు వారు ఇంత ఎత్తులో ఇంత దూరంగా ఇలాంటి అరణ్యాల మధ్య ఎందుకు స్థాపించారో తెలుసా అండి? ఒకసారి ఆదిశంకరాచార్యుల వారు ఇక్కడ ప్రయాణిస్తున్నప్పుడు ఏమైందంటే కనుక, ఇక్కడ ఏంటంటే ఒక కడుపుతో ఉన్న ఒక కప్పని ఆ ఎండ పడుతుంటే ఆ ఎండ దాటికి ఏంటంటే కప్ప విలవిల్లాడిపోతుందంట. ఆ విలవిల్లాడిపోతున్నప్పుడు అటుకెళ్తున్న ఉన్న నాగుపాము తన పడగ విప్పి ఆ కప్పకి రక్షణ కల్పించిందంట. ఆహా, ఇంతకంటే గొప్ప ప్లేస్ ఏముంది అనుకొని జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు ఇక్కడ ఏంటంటే శారదా పీఠాన్ని స్థాపించారండి. అలాగే శారదా పీఠం మిగతా 3 ఎక్కడున్నాయో తెలుసు కదండి. అలాగే మొదట ఈ శృంగేరి అనే పదం ఎలా వచ్చిందో తెలుసా అండి? ఋష్యశృంగగిరి అనే కొండ నుంచి వచ్చిందండి. దానికి ఋష్యశృంగ మహర్షి తెలుసు కదండి. దశరథ మహారాజు టైంలో వర్షం పడకపోతుంటే వచ్చి ఏం చేశారంటే ఆయన యజ్ఞం చేయటం వల్ల అదంతా కూడా సస్యశ్యామలమై ఉంటుందండి. ఇప్పుడు కూడా ఏంటంటే ఎక్కువ ఇక్కడ వర్షాలు పడతాయండి. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే 28 అడుగుల ఎత్తులో ఉందని చెప్పా కదండి సముద్ర మట్టానికి. అలాంటి ఈ శృంగేరి పశ్చిమ కనుమల సరిహద్దుల్లో తుంగా నది ఒడ్డున ఉంటుందండి. అదిగోండి టెంపుల్ దగ్గర నుంచి చక్కగా నడుచుకుంటూ జస్ట్ ఒక 1 కిలోమీటర్ కూడా ఉండదండి. కరెక్ట్గా చెప్పాలంటే టెంపుల్ దగ్గర నుంచి నది సరిగ్గా కనపడకపోయిన నది దగ్గర నుంచి టెంపుల్ కనపడదు, ఎందుకంటే గోపురం ఉంటుంది కాబట్టి మనకి. ఏమంటే ఫస్ట్ ప్రధాన ఎంట్రన్స్ మీరు వెళ్ళినప్పుడు మీరు గమనించండి, 127 అడుగుల రాజగోపురం అండి. అత్యద్భుతంగా ఉంటుంది, కనులకి ఇంపుగా ఉంటుంది. చూస్తున్నారు కదండి తుంగా నది. ఈ జలాలనే ఏంటంటే అక్కడ అమ్మవారికి కానీ చక్కగా పూజ సంబంధించిన అన్నిటికి కూడా ఈ నది జలాలనే చక్కగా ఉపయోగిస్తారు. కానీ ఇక్కడ దాకా రారు, కానీ దేవాలయం పక్క నుంచి మీరు కిందకి వెళ్ళారనుకోండి ఆ సైడే జలాలు ఉంటుంది. అంటే ఈ నది ఆ పక్కన ఆనుకొని ప్రవహిస్తుంటుంది కాబట్టి చూడండి, చెప్పే కదా ఆ నది దగ్గర నుంచి అది మీరు చూస్తున్నది బస్ స్టాండ్ అండి. అక్కడి నుంచి టెంపుల్ కనపడుద్ది. నేను చెప్పే కదా ఇటు నుంచి వెళ్తే నరసింహవనం, అట్లాగే మన ప్రస్తుత భారతీ తీర్థ స్వామి వారిని దర్శించుకోవాలంటే మధ్యాహ్నం పూట ఒక సమయం ఉంటుంది. ఇక్కడ అడిగితే మీకు చెప్తారండి. ఆ టైంకి మీరు అక్కడ వెళ్ళి మీరు చక్కగా మీరు దర్శనం చేసుకోవచ్చండి. మీరు చక్కగా ఏంటంటే చూసారు కదా బస్ స్టాండ్ ఎంత పెద్ద ప్లేసు. అలాగే ఏంటంటే ఇక్కడ నేను అకామిడేషన్ గురించి కూడా నేను చెప్తానండి మీకు. అలాగే ఇక్కడ ఏంటంటే కనుక అండి, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు 12 సంవత్సరాలు ఇక్కడే ఉన్నారండి. ఇక్కడే ఇవన్నీ చూసుకుంటూ ఉన్నారు. ఏంటి చూడండి చక్కగా ఎంత బాగుంటుందో. కానీ నదిలో మాత్రం సాధ్యమైనంత వరకు దిగద్దండి. కొన్ని అక్కడ వాళ్ళు మాత్రం వద్దు అని చెప్పారు. అడిగితే ఏవో ఉంటాయని అన్నారు కానీ దిగద్దు సాధ్యమైనంత వరకు. పర్వాలేదు సేఫ్ ప్లేస్ అనుకుంటే కొద్దిగా మీరు దిగండి, సైడ్ సైడే ఉండండి, లోపల దాకా వెళ్ళొద్దు, ఈత మాత్రం కొట్టొద్దండి. వాటర్ ఒక్కోసారి ఎక్కువ ఉంటుంది, ఒక్కోసారి తక్కువ ఉంటుంది. చెప్పే కదా, అక్కడి నుంచి మీరు చూస్తుంటే కనుక ఆలయం కనపడుద్దండి. ఇందాక నేను చెప్పే కదా 127 అడుగుల ఆలయం అని చెప్పి, అదేనండి. చూడండి ఆ చుట్టూ కూడా పరిసరాలు కూడా ఒకసారి మీరు గమనించారనుకోండి. అట్లాగేంటంటే ఇక్కడ స్పైసెస్ అండి బ్రహ్మాండంగా ఉంటాయండి. నెంబర్ 1 క్వాలిటీ స్పైసెస్. మీరు చూస్తున్నది అంటే దేవస్థానం యొక్క వసతి అండి. అక్కడ ఏంటంటే మీకు కావాలంటే రూమ్స్ అవన్నీ ఇస్తారు. నేను చెప్పే కదండి, రూమ్స్ అనేది మాత్రం నేను వెళ్ళినప్పుడైతే మాత్రం ఎవరు ముందు వస్తే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలియదు, ఒకసారి మీరు గూగుల్లో చెక్ చేసేయండి, దేవస్థానం యొక్క అకామిడేషన్ అంటే తెలుస్తుంది. చూడండి అద్భుతంగా, ఇందాక నేను చీకట్లో చూపించా కదా, ఇప్పుడు చూడండి శారదా పీఠం. ఏమంటే శుక్రవారం పూట ఇక్కడ అత్యద్భుతంగా పూజలు జరుగుతాయండి. మీకు కావాల్సిన పూజలన్నీ కూడా చక్కగా జరిపించుకోవచ్చు. అట్లాగే అన్నప్రాసన లాంటివి చాలామంది ఇక్కడికి వస్తారండి. ఇక్కడ కనుక అన్నప్రాసన చేస్తే అపార విజ్ఞానవంతుడు అవుతాడని, అట్లాగే ఇంకా అపారమైన నమ్మకం ఏంటంటే శత్రుపీడ అనేది కూడా ఉండదని చెప్పేది అపార నమ్మకం అండి. సో ఇకేం చేద్దామంటే చక్కగా ఆలయంలోకి వెళ్ళిపోదామండి. ఏమండి ఆలయం బయట నుంచి ఇందాక నేను చెప్పా కదండి 127 అడుగుల రాజగోపురం అని చెప్పి, చక్కగా చూడండి ఇంకా మంచు కూడా ఇంకా పోలేదు. ఈ పువ్వులు అన్నీ కూడా దాటుకొని చక్కగా ఆ రాజగోపురం నుంచి లోపలికి అడుగు పెట్టగానే ఈ గులాబీ పూలు కూడా దాటి లోపలికి వెళ్ళగానే మీకు కనిపించేదే చూడండి శ్రీ విద్యారణ్య ఆలయం. ఏమండి ఇది 14వ శతాబ్దంలో నిర్మించారండి. చక్కటి గ్రానైట్ రాతితో నిర్మించారు. ఏమంటే అంతా కూడా ఈ ఆలయం అంతా కూడా అంటే హొయసల మరియు ద్రావిడ నిర్మాణ శైలిలో ఉంటుందండి. ఏమంటే ఆలయం చుట్టూ అండి చక్కగా ఏంటంటే గుర్రాలు, ఏనుగులు, సింహాలు, అట్లాగే ఏంటంటే పౌరాణిక సంబంధించిన అనేక విషయాలు కూడా ఇక్కడ మీరు చూడొచ్చండి. ఈ విద్యారణ్య ఆలయం పక్కనే అమ్మవారి ఆలయం ఉంటుందండి, శారదాదేవి ఆలయం ఉంటుందండి. అలాగే ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా మీరు చూడాల్సిన విషయం ఏంటంటే మొత్తం అన్ని వైపుల నుంచి 6 ద్వారాలు ఉంటాయి. అట్లాగే ఏంటంటే ఇక్కడ ఏంటంటే 12 స్తంభాలు ఉన్నాయండి. సౌరమాసం అంటారు కదా, అంటే చైత్రమాసం, మాఘమాసం, పాల్గొన మాసం ఇట్లా ఉంటాయి కదా. ఈ మాసాల్లో ఈ 12 స్తంభాలు 12 నెలలు ఏంటంటే కనుక ఉదయం పూట సూర్యోదయం అయినప్పుడు ఆయా నెల సంబంధించిన స్తంభం మీద పడుద్దండి. అంత అద్భుతమైన దాన్ని మీరు తెల్లవారుజామున చూడటానికి ప్రయత్నించండి. అట్లాగే ఈ ఆలయాన్ని కూడా మీరు దర్శించినప్పుడు కూడా ఏంటంటే మధ్యాహ్నం పూట మీరు యొక్క చెప్పే కదా ఆ బ్రిడ్జ్ దాటి తుంగానది బ్రిడ్జ్ చూపించే కదా మొదట్లో, అది దాటి అక్కడికి వెళ్తే కనుక ప్రస్తుత శ్రీ భారతీ తీర్థానంద స్వామిని మనం కూడా మన దర్శించుకొని ఆశీర్వాదం తీసుకోవచ్చండి. అలాగే ఏంటంటే మూడు వైపులా అండి, అంటే మూడు వైపులా అంటే కనుక పడమర ఉత్తరాభిముఖంగా ఏంటంటే కనుక బ్రహ్మ విష్ణు మహేశ్వర ఆలయాలు కూడా ఉన్నాయండి. చూడండి, ప్రతి సంవత్సరము కార్తీక శుక్ల అష్టమి నాడు శ్రీ విద్యాశంకర రథోత్సవం జరుగుతుందండి. దాన్ని అంటే కార్ల ఉత్సవం అని కూడా అంటారండి. శుక్రవారం మాత్రం ప్రత్యేకమైన పూజలు ఉంటాయి.
చూడండి. ఆ తర్వాత ఏం చేద్దామంటే, ఆ తర్వాత ఏంటంటే శ్రీ శారదామాత ఆలయం, శ్రీ శారదాపీఠం యొక్క వచ్చిందే మన అమ్మవారిని శారదామ్మని చూడటానికి కదా. ఆ బంగారపు రాతి విగ్రహాన్ని చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి. వెళ్దాం పదండి ఆలయం దగ్గరికి. చక్కగా చూడండి, కనబడుతుంది కదా, అదే శారదామాత ఆలయం. అమ్మవారు శారదాపీఠం అండి. శారదాపీఠం ఆలయం అదేనండి. ఏమండి, ఈ శారదాపీఠం దగ్గర ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఫోన్ కానీ కెమెరా కానీ ఎలవలేదండి. అలాగే అమ్మవారిని దర్శించుకునేటప్పుడు లోపలికి వెళ్ళినప్పుడు అసలు మామూలుగా ఉండదండి. అత్యద్భుతంగా బంగారు రాతి బంగారంతో కలిపిన విగ్రహం అండి. అసలు ఎలా ఉంటుందంటే ఒళ్ళు జలదరిస్తారన్నమాట ఒక్కసారి, అంత వైభవంగా ఉంటుందండి లోపల. నేను అందుకే చెప్తున్నానంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా కెమెరా ఎలా చేయరు. పొరపాటున మీరు చూసారంటే విత్ ఇన్ సెకండ్లో పట్టేస్తారు. అది చాలా ఇంపార్టెంట్. అసలు ఆ పరిశ్రమలో మీరు తీయకూడదు, గుర్తుపెట్టుకోండి. అది చాలా ఇంపార్టెంట్. అలాగే ఏంటంటే ఇక్కడ ఏంటంటే కనుక జగద్గురు ఆదిశంకరాచార్యులు అయితే కనుక మొదట్లో ఏం చేశారు అంటే కనుక చందనంతో అమ్మవారి బొమ్మ తయారు చేశారండి, శారదా అమ్మవారిని. ఆ తర్వాత 14వ శతాబ్దంలో విద్యారణ్య పీఠాధిపతి ఏం చేశారంటే రాతి బంగారంతో తయారు చేసేసి ఇక్కడ అమ్మవారికి ప్రతిష్ఠించారనమాట. అందుకే బాగా గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఫోన్ వాడద్దు. ఆలయం అయితే చాలా చాలా విశాలంగా ఉంటుందండి. చక్కగా మీరు హ్యాపీగా మొత్తం అంతా చూసుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని అలా పక్కొచ్చారనుకోండి, అక్కడ ఏంటంటే వీళ్ళ ఆఫీస్ కూడా ఉందండి. ఇక్కడ రకరకాల అన్ని వస్తువులు చూస్తున్నారు కదా, అవన్నీ కూడా ఇత్తడి మంచి క్వాలిటీ ఉన్నాయండి. ఈ ప్రైస్ అంటే ఇంకా మామూలే అనుకోండి. ఇక్కడ కూడా ఒకసారి చూడండి, shopping అంటే ఇంట్రెస్టే కదా మనకి, అసలు సమస్య లేదు, అది వేరే విషయం అనుకోండి. చక్కనే shopping కూడా చూపించాలి. అలాగే చూడండి, ఆ వస్తువులు అయితే చాలా బాగున్నాయి. అలాగే బుక్ ఎగ్జిబిషన్ లాంటిది కూడా ఉంది, అమ్మవారి చరిత్ర గురించి అన్నీ ఇక్కడ వివరంగా ఉన్నాయండి. చూడండి, గార్డెన్ కూడా ఉంది అద్భుతంగా. ఇక్కడ చెప్పాను కదా, అక్కడ అక్షరాభ్యాసం మాత్రం అత్యద్భుతంగా జరుగుద్దండి. ఇదంతా కూడా దేవస్థానానికి సంబంధించిన ఆఫీస్ అండి. అట్లా ఇక్కడ ఫ్రీ మీల్స్ కూడా ఉంది. నేనైతే తినలేకపోయాను, సందర్భం కుదరలేదు నాకు, టైమింగ్ చాలా తేడా ఉంది. సో చూడండి, ఆలయం సైడ్ నుంచి చూస్తే ఎంత బాగుంటుందో అసలు ఆ వాతావరణం అండి. ముందు చూడండి, చెప్పా కదా, డైనింగ్ హాల్, భోజనం మధ్యాహ్నం పూట, ఈవినింగ్ రెండు పూట్ల భోజనం ఉంటుందండి. అన్నప్రసాదం అండి. అట్లాగే చూస్తున్నారు కదండి, అదంతా కూడా. అక్కడ మన వాళ్ళు కొంతమంది కనిపించారు, మన తెలుగు వాళ్ళు. అంతే కదా, మన తెలుగు వాళ్ళు. ఇక్కడైతే మన పేట, మన ఊరు, మన దేశం, మన రాష్ట్రం ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఊరు స్టేట్ దాటిన తర్వాత అంతా మామూలే అనమాట. చూడండి, అక్కడ ఏంటంటే శంకరాచార్యులకు సంబంధించిన ఒక జీవిత చరిత్ర గురించి ఫోటోలు చక్కగా జీవిత చరిత్ర వరుసగా పెట్టారండి. ఈ అక్షరాభ్యాసం అని చెప్పాను కదండి, ఈ అక్షరాభ్యాసం అనేది ఇక్కడే జరుగుతుంది. శంకరాచార్యులు ఒక జీవిత చరిత్ర మొత్తం చుట్టూ ఉంటుంది కదా, ఆ చుట్టూ కిందే జరుగుతుందండి అక్షరాభ్యాసం. ఇక్కడ వాళ్ళని అడిగాను, వాళ్ళని అడిగి తీయండి చక్కగా చెప్పండి అని చెప్పారు. చూడండి, అక్కడ వాళ్ళ తల్లి వారి యొక్క ఆశీర్వాదం తీసుకొని సన్యాసుల్లో కలవటం, ఇట్లాగ దాదాపు జగద్గురు ఆది శంకరాచార్యుల గురించి అట్లాగే కనకధార స్తవం ఎప్పుడు చేశారు, ఇవన్నీ కూడా చక్కగా అండి మొత్తం అంతా ఉందండి. చక్కగా శృంగేరి క్షేత్రం మాత్రం సాధ్యమైనంత వరకు మీరు అటుపక్క అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా చూడండి. అట్లాగే ఏంటంటే మరో మంచి Traveling వీడియో తోటి మీ జీవీఆర్. ఏమండి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, ప్లీజ్ అండి. అవన్నీ please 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 subscribe, subscribe, ఒక లైక్ కూడా కొట్టేసుకోండి. ఓకేనా? మీ జీవీఆర్.